మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని పరిశుద్ధ పాద సేవకులైన ప్రసాద్ అయ్య గారికి వందనములు. అదే విధముగా విశ్వాసులందరికీ మరియు వీక్షకులందరికీ యేసునామంలో వందనములు. దేవుని కృపను బట్టి దేవుని సువార్త సర్వజనుల్లో ప్రకటింపబడుతూ ఉంది. అయినప్పటికీ అనేక మందిలో అనుమానాలు, సందేహాలు తలెత్తుతూనే ఉన్నాయి. మరి ఈరోజు కొన్ని సందేహాలకు సమాధానాలను పరిశుద్ధ దేవుని పాద సేవకులైన ప్రసాద్ అయ్య గారి ద్వారా తెలుసుకుందాం. అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలండి.
మొదటి ప్రశ్న అయ్యగారు, దేవుడు అందరికీ సమానముగా, అందరినీ సమానముగా సృష్టించారు కదా, అందరూ మనుషులే కదా, ఎందుకు కొంతమంది దరిద్రులు అవుతారు? వివరించండి.
హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. మానవుల జీవితాల్లో అన్ని సమస్యలకు సమాధానం దొరుకుతుంది. దేవుడు చెప్తాడు, ఆయన చెప్పేశారు బైబిల్లో. మనం కనుక్కోవాల్సింది మనదే ఆలస్యం. మరి ఈ ప్రశ్నకు ఎందుకు దరిద్రులు అవుతారంటే, మొదటిగా సామెతలు 23 అధ్యాయము 26 వచనం మనం చూసినట్లయితే, నా కుమారుడా,
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నీ మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది ఒక కారణం ఏంటంటే, లోకంలో అనేక మంది దేవునికి ఎన్నో అర్పిస్తూ ఉంటారు, పొలాలు అర్పిస్తూ ఉంటారు, ధనాలు అర్పిస్తూ ఉంటారు, వాళ్ళు ప్రేరేపించింది అర్పిస్తూ ఉంటారు. కానీ హృదయాన్ని మాత్రం అర్పించరు. కానీ ముందు మనం ముఖ్యంగా మనం అర్పించవలసింది దేవునికి మన హృదయాన్ని. అందుకనే అబ్రహాంతో దేవుడు మాట్లాడతాడు, నువ్వు ప్రేమిస్తున్న నీ కుమారుని నాకు బలిగా ఇమ్మన్నాడు. ఎందుకన్నాడు? మరి కుమారుని ప్రేమిస్తున్నాడు, కానీ అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. అందుకని ఉద్దేశంతో దేవుడు అబ్రహాము ఆ మాట అన్నాడు. అందుకని ప్రియులారా, మరి మనం దేవునికి ఏమియ్యాలి? మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఆయన మార్గాల్ని నిరంతరము కూడా మనము ఆ మార్గముల ప్రకారం మనం జీవించాలి. ఆయన మాట ప్రకారం జీవించాలి, ఆయన వాక్కు ప్రకారం జీవించాలి, ఆయన పలుకుల ప్రకారం జీవించాలి. అప్పుడు దరిద్రుడైనా సరే ధనవంతునిగా చేసే శక్తి దేవునికి ఉంటుంది. హల్లెలూయా, praise the Lord, praise the Lord.